హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే చూస్తున్నారు కదా, నేను ఉదయాన్నే అయితే నిమ్మ తోటలోకి అయితే వచ్చేసాను. నిమ్మకాయలు అయితే కోద్దామని. నేను ఉదయం తోటలోకి వచ్చేసరికి 6:30 అయితే అయింది టైము. ఎండ మాత్రం అప్పుడే స్టార్ట్ అయిపోయింది బాగానే. నేనైతే తోటలోకి వచ్చి 6 నెలలు అయితే అయింది. ఈ మధ్య అంతా ఇంట్లోనే ఉండి ఒకసారిగా తోటలోకి వచ్చేసరికి ఎండ కూడా దానికి తగ్గట్టు భలే అయితే కాస్తూ ఉంది. నేనైతే ఈ నిమ్మకాయలు కోస్తానో కోయలేనో కూడా నాకైతే అర్థం కావటం లేదు. తోటలోకి అయితే పోతా ఉన్నాను నేను ఒక్కదాన్ని. నేను ఇన్ని రోజులు ఇంట్లో ఉండి ఒకసారిగా తోటలోకి పోవాలంటే ఏదోలా ఉంది. మనం రోజు పనిగా చేస్తూ ఉన్నామంటే చేయాలనిపిస్తూ ఉంటుంది. సడన్గా ఆగిపోయి మళ్ళీ ఒకరోజు వెళ్దాంలే అంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈరోజు అయితే తోటలోకి అయితే రావాలనిపించింది, అందుకని అయితే వచ్చేసాను. నేను ఒక్కదాన్ని అయితే వచ్చాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే నిమ్మ చెట్లు. ఇప్పుడు నిమ్మకాయలు అయితే కోయాలి. ఇప్పుడైతే కాయలు కూడా ఏమంతగా లేవు. ఇది వచ్చేసరికి ఈత చెట్టు అనమాట. మా తోటలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. చూసారా, నేను వచ్చేసరికి కాయలు అయితే కోసేస్తున్నాయి కొన్ని. ఇది ఎవరు కోసారు ఏంటి అనేది కూడా అయితే వీడియోలు అయితే చూపిస్తాను. ఈ నిమ్మ చెట్లలో గడ్డి కూడా అయితే బాగానే ఉంది. చూసారు కదా, చూసారా, నాకంటే ముందు కుక్క అయితే వచ్చేసింది. కాయలు అయితే కొద్దిగా అయితే కోసేస్తున్నాయి. ఈ కుక్క ఏంటంటే చూసారు కదా, మాకంటే ముందే కదలద్ది. ఎక్కడికన్నా మేము కానీ బయలుదేరినామంటేను మా నాన్న కానీ కదిలిండంటే ఊరికి ముందే ఉంటుంది. చూసారు కదా, ఎవరో కాదు మా నాన్న. మా నాన్న అయితే వచ్చినాడు ముందుగా కాయలు కోయినాటికి. మేమైతే వెనక ఇంట్లో పని చేసుకుని అయితే నేనైతే వచ్చాను. నేను వచ్చేసరికి మా నాయన అయితే ఒక 4 చెట్లు అయితే కోసేసిండు. చూసారు కదా, ఎండ 7 కూడా టైం కాలేదు ఉదయాన్నే, ఎండ అయితే ఎలా కాస్తా ఉందో. ఇప్పుడైతే మా నాన్న అయితే కాయలు కోస్తూ ఉన్నాడు. నేనైతే తోటలోకి వచ్చి చాలా రోజులు అయిపోయింది కాబట్టి నాకైతే ఉదయాన్నే ఎండకి తిక్క తిక్కగా అయితే ఉంది. నేను లాస్ట్ వరకు అయితే కోస్తానో కోయలేదు, అసలు ఎన్ని కోస్తానో కూడా నాకైతే అర్థం కావట్లేదు. చూసారు కదా, అది పెద్దగా ఉంది కదా చెట్టు, అది వచ్చేసరికి మామిడి చెట్టు అనమాట. మామిడికాయలు అయితే బాగానే కాస్తుంది, కానీ కోతులు మాత్రం ఒక్క కాయ కూడా ఉండేవు తోటలో. ఇవి వచ్చేసరికి నిమ్మ చెట్లు. నిమ్మ చెట్లు వచ్చేసరికి ఎట్లా ఏదైనా ఒక 170 చెట్లే ఉండయి. మా నాయన అయితే కోస్తూ ఉన్నాడు. మా నాన్న అయితే ఒక్క క్షణం అయితే తీరుకున్నది మా నాన్నకి. ఎప్పుడు చూసినా తోటలోనే ఉంటాడు, తోటలో పనే చేస్తూ ఉంటాడు. అలాగే మళ్ళీ ఒక 4 బర్రెలు కూడా ఉండి ఆ బర్రెల కాడికి కూడా అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే నిమ్మకాయలు కొనాటికైతే దూడ తీసుకుని అయితే రెడీ అయిపోయినాను. కాయలు ఉంటే కోయడం అంటే నాకు చాలా ఇష్టం. కాయలు లేకుండా కోయాలంటే చాలా కష్టం అనమాట. ఇప్పుడైతే కాయలు అయితే లేవు. ఒక్కొక్కప్పుడు ఒక్కో చెట్టు ఒక గంప 2 గంపలు ఉన్న చెట్లు కూడా ఇప్పుడు వచ్చేసరికి ఒక బయట కాయలు ఉండేసరికి కూడా కష్టంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే కాయలు అయితే కోస్తూ ఉన్నాను. మా నాన్న ఒక 4 చెట్లు కోసిండు. ఇప్పుడైతే నేను కూడా అయితే కోస్తూ ఉన్నాను. నేను వచ్చేసరికి ఒక 5 చెట్లు అయితే కోసాను. టైం వచ్చేసరికి 9గా వస్తూ ఉంది. ఎండలో ఉండేసరికి కాయలు అయితే మచ్చలు వచ్చేస్తాయని స్పాట్ రేగిపోతాయి కాయలు అని చెప్పి ఏద్దామని అయితే వచ్చేసాను. చూసారు కదా, కాయలు అన్నీ ఎండలో ఉండయి. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ అయితే నేనైతే ఏరాలి. మా తోటలో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి చూసారా కరింపా చెట్టు. ఈ కటవంతా వచ్చేసరికి కరింపా చెట్లు అనేవి ఉంటాయి అన్నమాట. కరింపాకు కూడా వాసన అయితే బాగుంటుంది. అలాగే ఆకు కూడా అయితే చాలా ఫ్రెష్గా బాగుందన్నమాట. ఎప్పుడు కావాలన్నా సరే మేము ఇక్కడ నుంచి ఎత్తుకెళ్తూ ఉంటాము. తీసుకెళ్ళి ఒక డబ్బాలో పోసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను నేను కావాల్సిన కాడికి. అలాగే ఏ చెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ కాయలన్నీ అయితే మనం ఏరేద్దాము. చూసారా తోట అయితే ఒకసారి అయితే చూపిస్తాను మళ్ళీను. తోట మొత్తం మాకు తోట చుట్టూ వచ్చేసరికి ఏంటంటే ఈ తాటి చెట్లు కటవ అనేది ఉండదు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసరికి మొత్తం తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఆ తాటి చెట్లు చుట్టూ తోట చుట్టూ తాటి చెట్లు అనమాట కట్టవలాగా చేసేసిండు. ఇది వచ్చేసరికి మునగ చెట్టు ఒకటి ఉంది, టెంకాయ చెట్లు ఒక రెండు ఉన్నాయి, మామిడి చెట్లు ఒక రెండు. మామిడికాయలు అయితే బాగానే కాస్తాయి కానీ కోతులు అనేది మాత్రం ఏమి ఉంచవు, మొత్తం అయితే తెంపేస్తూ ఉంటాయి. అలాగే తాటి చెట్లు వచ్చేసరికి కూడా అయితే మా తమ్ముడు అయితే గీస్తాడు అనమాట తోటలో. అలాగే తాటి చెట్లు అయిపోగానే ఏ చెట్లు కూడా అయితే గీస్తాడు. ఇప్పుడు వచ్చేసరికి మనం అనేది ఈ కాయలు అనేది ఏరేద్దాం మొత్తం. కొన్ని చెట్లు అయితే బాగానే ఉంటాయి ఏరనాటికి, ఇసుగు లేకుండా ఉంటాయి. కొన్ని అయితే చాలా ఇసుగ్గా ఉంటాయి. నాకు ముందు కోయడం అన్నా ఇష్టంగా కోస్తాను కానీ కాయలు ఏరాలంటే నాకు చాలా కష్టం అనమాట. కానీ ఇంక మా నాన్న ఒక్కడే అయ్యేసరికి నేను ఇంక ఎందుకు అని చెప్పి నేనే ఏరుతూ ఉన్నాను కాయలు. ఇంతకుముందు నేనైతే తోటలోకి వచ్చి చెప్పాను కదా 6 నెలల దాకా అయిపోయిందని. ఇంతకుముందు మా నాన్న మా అమ్మ అయితే కోసుకునేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మకు కొంచెం బాగాలేకుండా ఉండేసరికి మా అమ్మ అయితే ఇప్పుడైతే రావట్లేదు తోటలోకి. ఇంకెందుకులే మా నాన్న ఒక్కడే కోస్తుండేసరికి నేను ఎందుకని చెప్పి నేను కూడా అయితే వచ్చినాను ఒక్కడే ఎందుకులేని. ఇప్పుడైతే అన్నీ అయితే కాయలన్నీ అయితే ఏరేస్తూ ఉన్నాము. కాయలు కూడా చాలా తక్కువగా ఉండేవి. ఎక్కువగా ఉంటే కోయినాటికైతే బాగా ఇష్టంగా అయితే ఉంటుంది. తక్కువ ఉంటే కోయాలంటే చాలా కష్టం అనమాట. దానికి తగ్గట్టు ఇప్పుడు ఎవరు కూడా రావట్లేదు. ఇంకెందు మా నాన్న నేనైతే కోస్తూ ఉన్నాము. ఇప్పుడైతే చూసారా కొంచెం రేకుల షెడ్ లాగా వేసింది అనమాట. వానకి ఎండకి అన్నిటికి కాయలు అయితే కోసేసిన మొత్తం. టైం అయితే 12 అయితే అవుతూ ఉంది. చూసారా కాయలన్నీ కోసి అయితే ఆడైతే పోయేసింది మా నాయన. ఇప్పుడు ఇవన్నీ అయితే మేము ఏరాలన్నమాట. మంచి కాయలన్నీ ఒక దాంట్లోకి, కొంచెం పొళ్ళు డాగులుగా ఉండేటివన్నీ ఒక పక్క అయితే ఏరాలి. అన్నీ అయితే ఇలా పోసుకొని అయితే వేస్తూ ఉన్నాడు మా నాన్న. చూసారా అన్ని గ్రేడింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఈ తోట వచ్చేసరికి మా నాన్న వాళ్ళది అనమాట. చూసారా ఇప్పుడైతే మొత్తం అయితే ఏరేసినాం మేము. ఒక డిక్కీకి అయితే కోసినాము. ఒక్కోసారి నేను మా నాన్న వచ్చే 2 డిక్కీలు 3 డిక్కీలు కాయలు కోసేవాళ్ళం. అట్లాంటిది ఈరోజు ఒక డిక్కీ కాయలు కోసేసరికి అసాధ్యం అయిపోయింది. కాయలు చెప్పాను కదా, కాయలు ఉంటే ఇష్టంగా అయితే కోయచ్చు, కాయలు లేకపోతే ఏరి ఏరి కోయాలంటే ఉదయం 6:30కు వచ్చాము. ఇప్పుడైతే 12 అయిపోయింది. ఒక డిక్కీ కోసేసరికి ఈ టైం అయితే పట్టింది మాకు. ఇప్పుడైతే బస్తాకైతే పోయేస్తాం వాటిని. ఇంక నీ పుల్లు కూడా అయితే అన్నీ ఒక్కొక్క గోతానికి వేసేసి అవి కూడా అయితే పంపించేస్తాడు. ఇప్పుడు వచ్చేసరికి నిమ్మకాయలు అనేది ఏంటంటే కేజీలు లెక్కన కాబట్టి మనం ఎన్ని కేజీలు ఉంటే అంత అనమాట డబ్బులు. ఇప్పుడు ఈ బస్తా వచ్చేసరికి అట్లా ఏదైనా ఒక 50 కేజీలు అయితే ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.